మనిషి జీవితం సంతోషంగా సుఖంగా సాగడానికి జ్యోతిష్య శాస్త్రంలో అనేక నియమాలు, నిబంధనలు చెప్పబడ్డాయి. వీటిని పాటించడం వల్ల ఎంతో మంచి జరుగుతుందనేది చాలా మంది విశ్వాసం. అలాగే ఈ నియమాలను విస్మరించిన వారి జీవితం చాలా ఇబ్బందులను ఎదుర్కోవలసి ఉంటుందని కూడా చెబుతారు. అటువంటి ముఖ్యమైన అంశం సూర్యాస్తమయం. సూర్యుడు అస్తమిస్తుందన్న అస్తమించిన సమయంలో పొరపాటున కూడా కొన్ని నియమాలు, పనులు చేయకూడదని అంటారు. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. సూర్యుడు అస్తమిస్తున్న సమయంలో చీకటిగా మారుతుంది. ఇది ప్రతికూలతకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ప్రతికూల శక్తులు చీకటిలో ఆధిపత్యం చలాయిస్తాయి. అంతేకాదు, రాత్రి సమయంలో మాత్రమే తంత్ర సాధన చేస్తారు. హిందూ పురాణ గ్రంథాలలో సూర్యాస్తమయం తర్వాత కొన్ని పనులు చేయడం నిషేధించబడింది. ఈ పనులు చేయడం వల్ల ఆర్థికంగా నష్టపోతారు. లక్ష్మీదేవి కూడా ఇంట్లో ఉండదు. సాయంత్రం సమయంలో కొన్ని పనులు చేస్తే దరిద్రం పట్టుకుంటుందట. సూర్యాస్తమయం తర్వాత ఏమి చేయకూడదంటే ఇంటిని ఊడవకూడదు లేదా శుభ్రం చేయరాదు. ఇలా చేయడం వలన ఆర్థిక నష్టాలు వస్తాయని నమ్మకం. చీపురు లక్ష్మీదేవితో ముడిపడి ఉన్నట్లు చెబుతారు. కాబట్టి సాయంత్రం పూట చీపురుతో శుభ్రం చేస్తే ఇంట్లో లక్ష్మీదేవి నివసించదని అంటారు. సూర్యాస్తమయ సమయంలో ఇంటి ప్రధాన తలుపును మూసి ఉంచకూడదు. హిందూ మత విశ్వాసం ప్రకారం లక్ష్మీదేవితో సహా దేవతలందరూ సాయంత్రమే వస్తారు. అటువంటి పరిస్థితిలో తలుపు మూసి ఉంచినట్లయితే బయట నుంచే తిరిగి వెళ్ళిపోతారు. సాయంత్రం వేళ ఇంటి ప్రధాన ద్వారం వద్ద దీపం వెలిగించాలి. తద్వారా ఇంట్లో చీకట్లు ఉండవు. అలాగే సూర్యాస్తమయ సమయంలో ఇంట్లో నిద్రించకూడదు. సాయంత్రం వేళలో నిద్రించడం వల్ల ప్రతికూలత ఏర్పడుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసించదు. సూర్యాస్తమయం సమయంలో ఇంట్లో నిద్రించడం వల్ల పురోగతి ఉండదు. ఎందుకంటే సంపదకు అధిదేవత అయిన లక్ష్మీదేవి అక్కడికి రాదని చెబుతారు. సూర్యాస్తమయం తర్వాత తులసి ఆకులు తెంచకూడదు. ఇలా చేయడం వలన లక్ష్మీదేవికి కోపం రావచ్చు. ఇంట్లో దారిద్ర్యం నెలకొంటుంది. మన దేశంలో తులసి పూజ చేసి సాయంత్రం దీపదానం చేసే సంప్రదాయం ఉంది. అలాగే సాయంత్రం పొరపాటును కూడా పెరుగు, ఉప్పు, పసుపు, డబ్బు మొదలైన వాటిని అరువు ఇవ్వకూడదు. అంతేకాదు, సూదులు, వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పుల్లని వస్తువులను సూర్యాస్తమయ సమయంలో ఇంటి నుండి బయటకు తీసుకుని వెళ్ళకూడదు. ఇలా చేయడం అశుభంగా భావిస్తారు. హిందూ సాంప్రదాయాల నమ్మకం ప్రకారం సాయంత్రం ఎవరికీ డబ్బులు ఇవ్వకూడదు. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకడం లేదా శుభ్రం చేయడం చాలా అశుభకరమైనదిగా పరిగణించబడుతుంది. ఇలా చేయడం వల్ల డబ్బులకు ఇబ్బంది ఏర్పడి ఆర్థిక పరిస్థితికి దారితీస్తుంది. అటువంటి పరిస్థితిలో సాయంత్రం బట్టలు ఉతకకూడదు. ఇక సూర్యాస్తమయం తర్వాత జుట్టు లేదా గోళ్లను కత్తిరించకూడదు. వాస్తు ప్రకారం ఇలా చేయడం వల్ల ఇంట్లో నెగటివ్ ఎనర్జీ పెరుగుతుంది. అందువల్ల సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతకడం, గోర్లు, జుట్టు కత్తిరించడం అపచారంగా చెబుతారు.